Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవ్వాలంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నర్మద చాలా బాధపడుతూ ఇంటికైతే వస్తుంది. కానీ తాను ఇంట్లోకి వెళ్ళకముందే ఇటు సేనాపతి అటు భద్రావతి తన మాటలతో అవమానిస్తూ ఉంటారు. పాపం నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సేనాపతి, అక్క మేడం గారికి ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంటికి రాకుండా ఏదో ఒకటి చేసుకుంటుంది అనుకుంటే ఇలా ఇంటికి వచ్చిందేంటి, అసలు మేడం గారిది గట్టి గుండె అంటూ అవమానిస్తూ ఉంటాడు సేనాపతి. ఇక భద్రవతి కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని డ్యూటీకి వెళ్ళామా వచ్చామా అని ఉండాలి అని చెప్తుంది. ఇక నర్మద కోసం ఇంట్లో అందరూ వెయిట్ చేసి ఉంటారు. నర్మద ఇంట్లోకి రాగానే అప్పుడు సాగర్, ఏమైంది నర్మద, అసలు ఏంటిది, నువ్వు లంచం తీసుకోవడం ఏంటి, పొద్దు నుంచి టీవీలో న్యూస్ చూసి చూసి టెన్షన్ పడుతున్నాం, అసలు ఏమైంది అని అడుగుతాడు. ఓవైపు ధీరజ్, ప్రేమ అందరూ అడిగినా కూడా నర్మద సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఇదే అవకాశం అనుకుని వల్లి, ఇంకా మీకు అర్థం కావడం లేదా, నర్మద ఇలా సైలెంట్గా ఉంది అంటే ఖచ్చితంగా లంచం తీసుకుంటూ దొరికిపోయిందని అర్థం అని చెప్తుంది. ఆ మాటకి ప్రేమకి చాలా కోపం వస్తుంది. అక్క ఏం జరిగిందో తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకు అంటుంది. ఇక వల్లి, నర్మద లంచం తీసుకుంటున్నట్టు టీవీలో న్యూస్ వస్తుంది కదా, ఇక ఈ విషయం లోకమంతా టామ్ టామ్ అయిపోయింది. మనం ఎంత అడిగినా కూడా నర్మద సైలెంట్గానే ఉండిపోతుంది. ఒకవేళ నర్మద లంచం తీసుకోకపోతే మనల్ని దబాయించి మాట్లాడదు కదా అంటూ రెచ్చిపోయి మాట్లాడుతుంది వల్లి. ఇక వాళ్ళమ్మ భాగ్యం కూడా అలాగే మాట్లాడుతుంది. చూడమ్మాయి, నువ్వు ఇంత గొప్పింటికి కోడలవ్వడం నీ అదృష్టం, మరి నీ అదృష్టానికి తగ్గట్టుగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుకోవాలి. కానీ ఇలా లంచం తీసుకుంటూ అత్తారింటి పరువుని నడి రోడ్డు మీద పెట్టడం ఎందుకు? అదే మమ్మల్ని చూడు, మేము ఎంత నిజాయితీగా ఉంటున్నామో, మా ఆస్తులన్నీ పోయినా కూడా కష్టపడి పని చేసుకుంటున్నాము, మనుషులం అన్నాక మాలాగే నిజాయితీగా బతకాలి అని అవమానిస్తూ ఉంటారు. ఇక వల్లి కుటుంబం అంతా కలిసి అవమానిస్తూ ఉంటే ప్రేమకి చాలా కోపం వస్తుంది. మీ నిజాయితీ గురించి నన్ను మాట్లాడమంటారా లేక మీరు మాటలు తగ్గిస్తారా అంటూ కోపం చేస్తుంది. ఇక వాళ్ళు సైలెంట్ అయిపోతారు. మావయ్య గారు పరువు కోసం ప్రాణం ఇచ్చే మనిషి, అలాంటిది ఎవరైనా ఏమంటే రామరాజు గారు మీరు ఎండో కోడలు లంచం తీసుకుంటూ దొరికిపోయిందట కదా అని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడితే అది మావయ్య గారికి ఎంత అవమానం. మరి ఆ రోజు దసరా పండుగ రోజు కలెక్టర్ గారు నిన్ను చాలా పొగిడేశారు కదా, నువ్వు ఉత్తమ ఉద్యోగి అన్న అవార్డు కూడా నువ్వు తీసుకున్నావు కదా, నీలాంటి ఉత్తమ కోడలు దొరకడం మావయ్య గారికి అదృష్టం అని తెగ పొగిడేశారు కదా, మరి ఇదేనా మావయ్య గారి పరువుని వెలిగించడం అంటే? అయినా మంచి కోడలు మంచి కోడలు అని పొగిడిన పాపానికి మావయ్య గారి పరువు ఇలా తగిలెట్టేస్తావా, అసలు నువ్వు కూడా నాలాగే ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటే ఇదంతా జరుగుండేదా అంటూ నోటికి వచ్చిందంతా వాగుతూ ఉంటుంది వల్లి. ఇక నర్మద ఇప్పుడు హ్యాపీనా, ఫుల్ హ్యాపీనా, నాకు నిద్ర వస్తుంది వెళ్ళి పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక నర్మద వెళ్ళేటప్పుడు సమాధానం చెప్పలేక వెళ్ళినందుకు ఎలాంటి బాధ తన ముఖంలో కనిపించినందుకు అందరు కూడా ఆశ్చర్యపోతారు. ఇక సీన్ కట్ చేస్తే నర్మద జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఓ చోట కూర్చుంటుంది. ఇక వేదవతి వచ్చి ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది. నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే తను లంచం తీసుకుంటున్నట్టు అత్తయ్య ఎక్కడ నమ్ముతుందో ఏంటోనని డౌట్ పడుతుంది కాబట్టి అప్పుడు వేదవతి, చూడు నా కోడలేంటో నాకు బాగా తెలుసు, పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడదని నాకు తెలుసు. అలాగే నిన్ను ఎవరైనా ఒక్క మాటన్నా నీ తప్పు లేకుండా నీ మీద నింద వేసినా కూడా నువ్వు ఊరుకోవని నాకు బాగా తెలుసు. అలాంటిది నువ్వు లంచం తీసుకున్నావని నీ మీద ఇంత పెద్ద నింద పడితే నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? మా కోసమే కదా, మా కోసం ఆలోచించే కదా నువ్వు ఇలా మౌనంగా ఉన్నావు. నిన్ను ఇలా లంచం కేసులో ఇరికించింది కూడా మా పుట్టింటి వాళ్ళే కదా. నువ్వు మా వాళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్తే నలుగురిలో మా వాళ్ళ పరువు పోతుంది, వాళ్ళు అవమానంతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మా వాళ్ళు బాధపడితే నేను కూడా బాధపడతాను అనే కదా ఆలోచించావు. కన్న తండ్రి పరువు పోతే ప్రేమ తట్టుకోలేదని కదా ఆలోచించావు. మా కోసమే ఆలోచించి వెనక్కి తగ్గావు. నువ్వు చెయ్యని తప్పుకి నిందని మోసావు, అవమానాలు భరించావు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది వేదవతి. అప్పుడు నర్మద ఏం చెప్పలేక వెళ్తుంటే వేదవతి నర్మదని దగ్గరకు తీసుకుని ఏడుస్తూ ఉంటుంది. నువ్వెంత గొప్ప కోడలువే, మేము బాధపడకూడదని నువ్వు బాధని మోస్తున్నావు అని ఏడుస్తూ ఉంటే అప్పుడు నర్మద, అత్తయ్య ఏ రోజు కూడా నా వ్యక్తిత్వాన్ని చంపుకోలేదు, అలాగే నా నిజాయితీ మీద నింద వేయాలని చూస్తే కూడా అస్సలు ఊరుకోలేదు. ఈ విషయంలో కూడా అలాగే ఉండదని. కానీ ఆ క్షణం నా కళ్ళ ముందు మీరు ప్రేమే కనిపించారు అత్తయ్య. మీరు నాతో మాట్లాడకపోయినా, ప్రేమ నా చెల్లెలి స్థానంలో నా పక్కన లేకపోయినా అది నాకు భరించలేనంత బాధగా ఉంటుంది అత్తయ్య. మీరిద్దరూ నన్ను దూరం పెట్టిస్తే ఇక ఈ ఇంట్లో నేను అనాథని అయిపోయినట్టే. అందుకే మౌనంగా నిందలు మోసాను, మనసులోనే భారాన్ని మోసాను అని చాలా బాధపడుతూ ఉంటుంది నర్మద. అప్పుడు వేదవతి, నువ్వు అలా ఉండొద్దే, నువ్వు నీలాగే ఉండు, నర్మదలాగే ఉండు. చెయ్యని తప్పుకి నువ్వు ఇలా నిందని బాధని మోయాల్సిన అవసరమే లేదు. మా వాళ్ళ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, తల దూర్చొద్దు అని ఆ రోజు నీకు చెప్పాను. కానీ ఈ రోజు నేను చెప్తున్నా, నిన్ను లంచం కేసులో ఎవరు ఇరికించారో, అసలు దాని వెనుక ఎవరున్నారో నాకు అనవసరం. కానీ నా కోడల మీద కుట్ర జరిగిందే తప్ప లంచం తీసుకోలేదు అని ఈ లోకంలో ఎవ్వరికి తెలియదు. అందుకే ఇలాంటి సమస్యని నర్మద ఎలాగైతే ఎదుర్కొంటుందో, నర్మద ఎలాగైతే యుద్ధం చేస్తుందో అలాగే నువ్వు కూడా చెయ్యు. నా కోడలంటే ఏంటో అందరికీ తెలిసేలా చెయ్యు. నా కోడలు కొట్టే దెబ్బకి ఒక్కొక్కరు గింగిరాలు తిరిగిపోవలసిందే. వాళ్ళు నా పుట్టింటి వాళ్ళైనా సరే, పరాయి వాళ్ళైనా సరే. నువ్వు మాత్రం అస్సలు తగ్గద్దు, వెనకడుగు వేయద్దు అని చిటికేసి మరీ కోడలికి ధైర్యాన్ని నింపుతుంది వేదవతి. ఇదంతా కూడా ప్రేమ చాటుగా చూస్తుంది, బాధపడుతుంది. ఇక అత్తయ్య వెలగని ప్రేమ నర్మద దగ్గరకు వస్తుంది. అక్క, ఈ చెల్లెలు నీతో మాట్లాడకపోయినా, నీకు దూరంగా ఉన్నా అది నేను భరించలేనంత బాధగా ఉంటుంది అని చెప్పావు కదా, మరి మా అక్క చేయని తప్పుకి నిందలు మోస్తూ ఉంటే అది నాకు బాధ కాదా అంటుంది. ఆ మాటకి నర్మద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ప్రేమ, అక్క అక్కడుండే మా వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకు, నీ నిజాయితీకి మచ్చ రాకూడదని మాత్రమే ఆలోచించు అని చెప్తుంది. మరోవైపు ధీరజ్ సేనాపతి అన్న మాటలు ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటాడు. సరిగ్గా అప్పుడే ప్రేమ వచ్చి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగితే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి F2 మూవీలో వెంకటేష్ లాగా యోగా చేస్తూ ఉంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ, ఏంట్రా యోగా చేస్తున్నావు, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికా లేక తిట్టడానికా? అయినా ఈ ప్రేమ అంటే ఆ మాత్రం భయం ఉండాలిలే అంటూ సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, ఏయ్ మీ వాళ్ళు అసలు మనుషులేనా? మా వదిన జాబు పోగొట్టడానికి ఇంతలా దిగజారి ప్రవర్తిస్తారా? అసలు నిజాయితీగా జాబ్ చేసుకునే మా వదిన మీద లంచం తీసుకుందని ముద్ర వేస్తారా? అసలు మీ వాళ్ళు ఇంత దుర్మార్గులా, ఇంత నీచులా అంటూ కోపం చేస్తూ ఉంటే ప్రేమ రేయ్, నేను అలిగాను, నాకు చాలా కోపం వచ్చింది, నువ్వు ఇలాగే చేస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటుంది. ఇక ధీరజ్ వెళ్ళిపోతే వెళ్ళిపో, వెళ్ళిపోతాను ఎందుకు బెదిరిస్తున్నావు అంటూ కోపం చేస్తాడు. ఇక ప్రేమ, రేయ్ నేను నిజంగానే మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇంకెప్పటికి తిరిగి రాను అంటుంది. ఇక తను అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు ధీరజ్ ఏంటి ప్రేమ నిజంగానే వెళ్ళిపోతుందా ఏంటి అని తన వెనకాలే వస్తాడు. కానీ ప్రేమని ఆపలేకపోతాడు. ప్రేమ నిజంగానే తన పుట్టింటికైతే వెళ్ళిపోతుంది. పాపం ధీరజ్ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతాడు. ఇదంతా కూడా భాగ్యం తన భర్త ఇద్దరు కూడా చూస్తూ ఉంటారండి. ఇక ధీరజ్ ప్రేమని ఎలా వెనక్కి తెచ్చుకుంటాడో తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.